Narsapuram MP Raghuramakrishnamraju పోటీ చేసే స్థానం ఎట్టకేలకు ఖరారైంది. తన్ను పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయాలని టీడీపీ అధిష్టానం ఆదేశించిందని ఆయన తెలిపారు. పార్టీ నుంచి బీఫామ్ అందుకొని ఈ నెల 22న నామినేషన్ దాఖలు చేస్తా అని వెల్లడించారు. ప్రస్తుత ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్యే శివరామరాజుతో కలిసి పనిచేస్తానని ఆయన పేర్కొన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
నరసాపురం MP Raghuramakrishnamraju పోటీ చేసే స్థానం ఎట్టకేలకు ఖరారైంది. తను పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయాలని టీడీపీ అధిష్టానం ఆదేశించిందని ఆయన తెలిపారు. పార్టీ నుంచి బీఫామ్ అందుకొని ఈ నెల 22న నామినేషన్ దాఖలు చేస్తా అని వెల్లడించారు. ప్రస్తుత ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్యే శివరామరాజుతో కలిసి పనిచేస్తానని ఆయన పేర్కొన్నారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
Good morning Sudhatri. ఎట్టకేలకు నర్సాపురం సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజు తర్వాత ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది కూడా ఖరారైంది. తన సొంత నియోజకవర్గమైన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన పోటీ చేసేందుకు టీడీపీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. ఇప్పటికే ఆయన అటు ఇంకా పార్టీ అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా నిన్న నామినేషన్ వేశారు. తన కుటుంబ సభ్యులతో ఆ నామినేషన్ పత్రాన్ని ఉండి తహసీల్దార్ కార్యాలయానికి పంపించి ఆ నామినేషన్ పత్రాలను అందజేశారు. దాంతో ఆ అనుకున్నటువంటి ముహూర్త సమయానికి నామినేషన్ దాఖలు అందజేయడం అయితే జరిగింది. అయితే 22వ తేదీ అధికారికంగా ఈ లోపే అధికారికంగా తెలుగుదేశం అధిష్టానం కూడా ప్రకటించి బీఫామ్ కూడా ఇస్తుంది అనేటువంటి ధీమాతో 22వ తేదీ తాను నామినేషన్ వేస్తాను, భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేస్తానంటూ కూడా ఆయన మీడియా ఎదుట ప్రకటించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపుగా కూడా గత కొంతకాలంగా ఏం జరుగుతుంది రఘురామకృష్ణరాజు రాజకీయ భవితవ్యం అని ఎదురు చూసిన వారందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చినట్లయితే అయింది. అయితే ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం ఇప్పటికే అటు మాజీ ఎమ్మెల్యే కలువపూడి శివ టీడీపీలో టికెట్ దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు. ఆ తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు తాను పోటీ చేస్తానంటూ ఇప్పటికే ప్రచారాన్ని వేగంగా పూర్తి చేసుకున్నారు. దాదాపు మొదటి లిస్టులోనే ఆయనకు సీటు కూడా ప్రకటించడం జరిగింది టీడీపీ అధిష్టానం. మరి వారిద్దరి మధ్య ఉన్నటువంటి అసంతృప్తిని ఏ విధంగా తొలగిస్తారు, ఆయన ఎలా ముందుకు వెళ్తారు అనేది కూడా ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. అటు రామరాజుని అలాగే కలువపూడి శివని ఇద్దరిని కూడా కలుపుకొని తాను ముందుకు వెళ్తాను, దాదాపు 40,000 మెజార్టీతో విజయం సాధిస్తానంటూ రఘురామకృష్ణరాజు మాత్రం ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. Sudhatri.
Right, thank you Bhargav.